బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై వరుస కేసులు నమోదవుతున్నాయి. లేటెస్ట్ గా మియాపూర్లో సినీ సెలబ్రిటీలపై ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేశారు పోలీసులు. సినీ నటులు విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, రానా దగ్గుబాటి, మంచు లక్ష్మితో పాటు మొత్తం 25 మందిపై కేసులు బుక్ అయ్యాయి. ఇక అంతకుముందే Betting ప్రమోషన్ల కేసులో పంజాగుట్ట పిఎస్లో యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లపై విచారణ కొనసాగుతోంది. ఇక Betting ప్రమోషన్స్ పై మరిన్ని డీటెయిల్స్ ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, betting apps promotions case విచారణ అప్డేట్స్ ఏంటి?
చూసినట్టయితే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, అదేవిధంగా సినీ నటుల పైన, అదేవిధంగా సెలబ్రిటీల పైన 25 మంది పైన కూడా కేసులు నమోదయ్యాయి. అంతేకాకుండా ఓవైపున హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో చూసినట్టయితే 11 మంది పైన కూడా ఈ సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా ఓవైపున దర్యాప్తు కొనసాగుతుంది. మరోవైపున చూసినట్టయితే ఈ సైబరాబాద్ పరిధిలో ఉన్నటువంటి మియాపూర్లో 25 మంది సినీ సంబంధించినటువంటి నటులు ఉన్నారు, వారిపైన కూడా కేసులు నమోదయ్యాయి. ఇందులో ప్రధానంగా చూసినట్టయితే సినిమా యాక్టర్ అయినటువంటి రానా దగ్గుబాటి, దాంతోపాటుగా విజయ్ దేవరకొండ, అదేవిధంగా మంచు లక్ష్మితో పాటుగాను 25 మందికి సంబంధించినటువంటి లిస్టులో ప్రముఖంగా చూసినట్టయితే ప్రకాష్ రాజ్ ఉన్నారు. అంతేకాకుండా నిధి అగర్వాల్, ప్రణీత, అమృత, విష్ణుప్రియ, హర్షసాయి, యాంకర్ శ్యామల, టేస్టీ తేజ వీళ్ళపైన చూసినట్టయితే 314, అదేవిధంగా సబ్ క్లాస్ రెడ్ విత్ 1112తో పాటుగాను 49 BNS యాక్ట్తో ప్రకారంగా, అంతేకాకుండా IT act 66D ఈ కేసులన్నింటి కూడా ఇప్పటికే మియాపూర్ పోలీసులు ఇంపోజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా చూసినట్టయితే రానా దగ్గుబాటి కావచ్చు, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రముఖంగా చూసినట్టయితే ఈ హీరోలంతా చాలా వరకు వీళ్ళు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి పెద్దకు సంబంధించినటువంటి నటులు. వీళ్ళు ఏదైనా సినిమాలు తీసినా, ఏదైనా మెసేజ్ చెప్పినా వీళ్ళని ఫాలోయింగ్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇలాంటి వాళ్ళు గేమింగ్ సంబంధించి బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లో వీళ్ళు ఎందుకు పాల్గొన్నారు, వీళ్లకు బెట్టింగ్ యాప్ ప్రమోటర్స్ ప్రమోషన్ చేస్తే ఏ విధంగా కమిషన్లు ఇస్తున్నారు, అదేవిధంగా వీరి బ్యాంక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటిపైన కూడా ఇటు పోలీసులు ఫోకస్ పెట్టారు. అసలు బెట్టింగ్ యాప్ ప్రమోటర్లుగా, ఇన్ఫ్లుయెన్సర్లుగాను, అదేవిధంగా సెలబ్రిటీలుగా వీళ్ళ బాధ్యత ఏంటిది, వీళ్ళకు ఎలా కమిషన్లు అందుతున్నాయి, వీళ్ళకు సంబంధించి చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటారు, చాలా ఈ యాక్టర్లను చాలా అభిమానులు కూడా ఫాలో అవుతుంటారు. వీళ్ళే ప్రమోట్ చేస్తున్నప్పుడు ఇది అంతా కూడా నిజమే అనుకొని చాలా వరకు మధ్యతరగతి, దిగువ తరగతి, చాలా వివిధ రకాల ఉన్నటువంటి ఉద్యోగులు కావచ్చు, అందులో ఆ Betting సంబంధించినటువంటి యాప్లలో వాళ్ళు కూడా Betting కాస్తూ చాలా వరకు వారి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అంతేకాకుండా వాళ్ళు ఆర్థికంగా గాను చాలా నష్టపోతున్నటువంటి సిచ్యువేషన్ పైన పోలీసులు ప్రధానమైనటువంటి దృష్టి కొనసాగించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటి వరకు చూసినట్టయితే ఓవైపున పంజగుట్ట పోలీస్ స్టేషన్కు కొద్దిసేపటి క్రితమే చూసినట్టయితే విష్ణుప్రియ హాజరయ్యారు. మరికొంతమంది చూసినట్టయితే దుబాయ్ పారిపోయినారు. మరికొంతమంది చూసినట్టయితే కూడా సెల్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసి విచారణకు రాలేనటువంటి సిచ్యువేషన్ కొనసాగుతున్నటువంటి క్రమంలోనే సైబరాబాద్ పోలీసులు చూసినట్టయితే మియాపూర్లో ప్రధానంగా 25 మంది పైన పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళపైన బిఎన్ఎస్ యాక్ట్తో పాటు కానీ IT act 66D సంబంధించినటువంటి చాలా పవర్ఫుల్ యాక్ట్లు ఇందులో ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ మొత్తం పూర్తి అయినట్లయితే వాళ్ళకు 10 సంవత్సరాల శిక్ష పడే అవకాశాలు ఉన్నటువంటి పలు సెక్షన్లను కూడా ఇందులో ఇంపోజ్ చేశారు. కాబట్టి దీనికి సంబంధించిన వ్యవహారంలో ప్రముఖులు, సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు, youtubers ఇందులో ఎలాంటి ప్రమోషన్స్ చేస్తున్నారు, గేమింగ్ యాక్ట్ అనేది కూడా చాలా వరకు ఇందులో కఠినమైనటువంటి శిక్షలు కూడా కొనసాగుతాయి. అంతేకాకుండా ఇలాంటి సెలబ్రిటీ హీరోలు కూడా ఈ Betting ప్రమోషన్ చేయడంతో వాళ్ళను ఫాలో అవుతున్న వాళ్ళు చాలా ఎక్కువ సంఖ్యలో లక్షలాది మంది ఉంటున్నారు. కాబట్టి వాళ్ళందరినీ విచారణ కొనసాగించినట్లయితే ఈ బెట్టింగ్ యాప్ సంబంధించినటువంటి ఏదైతే మాఫియా ఉందో దాన్ని అరికట్టొచ్చు అనే విషయం పైన సైబరాబాద్ పోలీసులతో పాటుగాను హైదరాబాదు, అదేవిధంగా ట్రైసిటీ కమిషన్లో ఉన్నటువంటి రాచకొండ పోలీసులు కూడా ప్రధానమైనటువంటి దృష్టిని కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు ఓవైపున పంజాగుట్టలో 11 మంది పైన కేసులు నమోదయ్యాయి. మరోవైపున మియాపూర్లో చూసినట్టయితే 20 మంది పైన కేసులు నమోదయ్యాయి. ఇందులో చూసినట్టయితే సినీ నటులు చాలా వరకు ఎస్టాబ్లిష్మెంట్ అయినటువంటి నటులు ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళు ఆర్థికంగాను చాలా వెల్ సెటిల్డ్ పర్సన్ అయినప్పటికీ కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం, ఇన్ఫ్లుయెన్సర్లుగా కొనసాగడం పైన వాళ్ళ యొక్క ఇందులో వాళ్ళకు వచ్చేటువంటి కమిషన్లు ఏ రకంగా అందుతున్నాయి, వాళ్ళను ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ అనుసరిస్తున్నారు అనే విషయాలను పైననే ప్రధానంగా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. వారందరికీ కూడా త్వరలోనే నోటీసులు జారీ చేసి మియాపూర్ పోలీసులు విచారణకు రావాలని ఆదేశించేటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. ఈ క్రమంలో మరి వీళ్ళంతా సెలబ్రిటీలు, హీరోలుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు మరి పోలీసుల విచారణకు హాజరై వాళ్ళు ఏ రకంగా అంటే బెట్టింగ్ యాప్లను కావచ్చు, అదేవిధంగా గ్యామ్లింగ్ సంబంధించినటువంటి యాక్ట్లు ఉన్నాయని తెలిసి కూడా ఎందుకు ప్రమోషన్ చేశారు, వాళ్ళకు ఏ రకమైనటువంటి బెట్టింగ్ యాప్ అంటే ప్రమోట్ చేస్తే ఏ రకంగా వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు, వారి మధ్య మధ్య జరిగినటువంటి కాంట్రాక్ట్ సంబంధించినటువంటి ఒప్పందాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలను ప్రధానంగా పోలీసులు దర్యాప్తులో తేల్చనున్నారు. మరోవైపున చూసినట్టయితే ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీలు విచారణకు రావాలని ఆదేశించినప్పటికీ కూడా వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని కొంతమంది వివిధ దేశాలకు పరారయ్యారు. మరోవైపున చూసినట్టయితే ఈ బిగ్ బాస్ సంబంధించినటువంటి కంటెస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంటే శేఖర్ బాషా లాంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది ఆ బిగ్ బాస్లో ఫేమ్ అయిన వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసి చేస్తూ అంతేకాకుండా ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉన్నారు. కొంతమంది యూట్యూబర్లు చాలా వరకు వాళ్ళు యూట్యూబర్ ఫేమ్గా ఉన్నటువంటి హర్షసాయి కావచ్చు, దాంతోపాటు యాంకర్ శ్యామల లాంటి వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోటర్లో ఇన్ఫ్లుయెన్సర్లుగా వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా విచారణకు రావాలని ఆదేశించారు. కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ అంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు విష్ణుప్రియ రావడం జరిగింది. నిన్న చూసినట్టయితే శేఖర్ బాషా విచారణ కూడా తాను కూడా హాజరవుతామని చెప్పారు. బిగ్ బాస్ సంబంధించినట్టయితే ఎవరైతే కంటెస్ట్ చేసినటువంటి పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంతవరకు ఈ బెట్టింగ్ యాప్కు సంబంధించినటువంటి నోటీసులు రావడంతో తామంతా కూడా దిక్కుదోచని పరిస్థితి కొనసాగుతుంది. మరోవైపున విచారణకు హాజరైతే ఎలా ఉంటుందనే కొంత సందిగ్ధత ఏర్పడింది. కాబట్టి పోలీసుల విచారణకు కూడా వచ్చి తాము దానికి సంబంధించినటువంటి పోలీసులు అడిగే విచారణకు మేము రిప్లై ఇస్తామంటూ కూడా కొంతమంది ఇప్పటికే నోటీసులు అందుకున్న వాళ్ళు చెప్తున్నారు. ఇక సైబరాబాద్లో ఒకేసారిగా 25 మంది ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, సినీ రంగానికి చెందినటువంటి ప్రముఖ నటీ నటులకు సంబంధించిన వారిపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు కావడం, ఇందులో Betting గ్యామ్లింగ్ సంబంధించినటువంటి యాక్ట్లు, బిఎన్ఎస్ చట్టాలతో పాటుగాను IT act 66Dకి సంబంధించినటువంటి చాలా పవర్ఫుల్ యాక్ట్లు కూడా ఇంపోజ్ అయ్యాయి. కాబట్టి ఈ సెలబ్రిటీలంతా కూడా విచారణను ఎలా ఎదుర్కొంటారు, అదేవిధంగా పోలీసులు అడిగే అటువంటి ప్రశ్నలకు జవాబులు ఎలా ఇస్తారు, మరోవైపు చూసినట్టయితే వాళ్ళ బ్యాంక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నిటిని కూడా పోలీసులు అడిగే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి ఏ రకంగా కమిషన్లు అందుతున్నాయి, ఏ రకంగా Betting సంబంధించినటువంటి ప్రమోషన్స్ అంటే ఎవరు ఆదేశిస్తున్నారు, వీరికి మధ్య ఉన్నటువంటి లింక్ చైన్ సిస్టమ్ అంతా కూడా పూర్తిగా పోలీసులు ఆ విచారణలో దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా రాబట్టే అవకాశాలు ఉన్నాయి. జ్యోతి.